వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ యొక్క నుండి సభలో ఐదు మంది వరహాలుగా వాళ్ళ మేనమామగా ఐదు వందలు ఇస్తూ పొగుడుస్తున్నానండి. మరి వారిని వారి కుటుంబాన్ని యొక్క దేవుదేవుడు ఎల్లవేళ చల్ల కాపాడుగాక. జై లక్ష్మీరమణ గోవింద. ఆహా, నా బామర్ది ఆడున్నాడు సీనప్ప అమ్మింటి వెళ్ళిపోయే దేవలోకములోన నీవు చేరుకున్నావయ్యా. బామర్ది ఆడున్నాడు శ్రీనివాసులు. అయ్యో ఇచ్చిన ఈశ్వర, అయ్యో రాసిన బ్రహ్మదేవా, ఏమి రాత రాసా నీకు బామర్ది శ్రీనివాసు. బామర్ది ఆడున్నాడు శ్రీనివాసులు. అయ్య పండగ రావయ్యా తండ్రి, పబ్బన రావయ్యా, పరవాన రావయ్యా, మమ్ము కరుణించుకోవయ్యా. నా బామర్ది ఆడున్నాడు శ్రీనివాసులు. ఏ వీటిలో పోగా మా తండ్రి ఈడుతున్నావాయే, వడ్డిసి నువ్వు పోగా మా తండ్రి దొడ్డు తిన్నావాయే. బామర్ది ఆడున్నాడు శ్రీనివాసులు. అయ్యో నిన్ను మరవలేక మా తండ్రి మామయ్య హరి గారు ఈ నిండు సభలోనే నీకు ఏమిచ్చ కల్పించా. బామర్ది ఆడున్నాడు శ్రీనివాసులు. జై లక్ష్మీ రమణ గోవిందో. శ్రీనివాసులు గారు ఆత్మశాంతి కోసారి గోవిందో.
పేరేంటి చెప్పమా?
అలాగని అల్లుడిని మరవలేక అత్తైనటువంటి యశోదమ్మ గారు కూడా ఈ రోజు కదా నా అల్లునికి ఏమిచ్చి పొగిడించిన కడతలకు వచ్చి రెండు వందలు ఇచ్చారని మరి వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క దేవుదేవుడు అనుభవం చల్ల కాపాడుగాక. జై లక్ష్మీరమణ గోవిందో. ఏమి చిత్రమైనదో నా అల్లుడి మరణము ఎవరికి తెలియదు మా తండ్రి మరణము. ఏమి చిత్రమైనది నా అల్లుని మరణము ఎవరికి తెలియదే నా అల్లుని మరణము, ఎవరికి తెలియదే నా అల్లుని మరణము, ఏమి చిత్రమైనదో.